Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారు అందరూ? మరి ఈ వర్షాకాలంలో చాలామంది ఆకలితో ఉంటారండి రోడ్ల మీద. దేవుని ప్రేమతో సహాయం చేయండి. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు చదువుకోండి. ఆయన ప్రేమ స్వరూపి. అలాంటి ప్రేమ మనకి శ్రేష్టమైన ప్రేమతో మనకు ఉన్నదని, ఆ శ్రేష్టమైన ప్రేమ మనం పొందుకున్నామని నేనైతే నమ్ముతున్నాను. దేవుని ప్రేమ ఎవరైతే పొందుకుంటారో వారందరూ కూడా పేదవారికి సహాయం చేస్తారని నేను నమ్ముతున్నాను. మీ ప్రాంతంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరు కూడా వర్షాలు కదా బ్రదర్, ప్లీజ్ వాళ్ళకి రగ్గులు, భోజనాలు పంచండి. మీకు చేతనైనంత సహాయం చేయండి వారికి please. Praise the Lord. God bless you all. ప్రేమ చాలా విలువైనదండి. ఆ ప్రేమే ఆయన మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమ మనం పొందుకొని ఎదుటివారిని కూడా ప్రేమించే మనసుతో ఉండాలి, సహాయం చేసే మనసుతో ఉండాలి. God bless you all. Praise the Lord.